కలర్ రాలే కదా, ఇప్పుడు వస్తుంది కదా కలర్.
ఇంకా పడుతుంది పది రోజులు.
టైం పడుతుంది ఇంకా పది రోజులు, ఇంకా టెన్ డేస్ పడుతుందా టైం? కానీ కాపు బాగా పర్వాలేదేనా?
పర్వాలేదు అంటారు, బ్రహ్మాండంగా వచ్చింది. ఆ చెట్టు కూడా ఇది పడిపోతాను, కొమ్మలు ఇరిగిపోతాయి. అది
మన ప్రోడక్ట్ వాడితేనా ఇంకా చెట్టు ఇరగ వస్తుంది అనమాట.
అది వన్ టైం వన్ టైంలోనే లేకపోతే
టూ టైమ్స్ వాడాలి, దాంట్లో రెండు ఉంటాయి.
బస్సులో బస్సు वो अब जर्रा हो तो इधर आती पग्गाला में लगा लगा बेंगलुरु किधर इधर इधर देखेंगे, इधर क्या तो है नहीं क्या।
ఎండ ఐదు వస్తుంది కదా, ఎండ కుళ్ళుతుంది.